కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మంత్రి లతా స్వామి ఫుట్బాల్ గుర్తుకే.
నా తేర్యాల గ్రామ ప్రజలకు నమస్కారము. నేను మంత్రి లతా స్వామిని. మా గ్రామ అభివృద్ధికై నేను ముందుకొస్తున్నాను. ప్రజలు సహకరించి ఓట్లేసి గెలిపిస్తే నేను మీ రుణం తీర్చుకుంటానని, గ్రామ అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, సీరియల్ నెంబర్ 4 ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి గెలిపించగలరు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా మా తేరాల గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము అంటే మంత్రి లతా స్వామి అని మేము రిజర్వేషన్ బీసీ మహిళ వచ్చినది కాబట్టి మా మిసెస్ను బరిలో దింపడం జరిగింది. ఖచ్చితంగా తేరాల ప్రజల ఆ ఆదర అభిమానులతో తప్పకుండా మేము విజయం సాధిస్తామనే ఆశ అయితే మాలో ఉన్నది. కాకపోతే ఇక్కడ తేరాల గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా ఏ విధంగా ఉన్నదనే దానిపైన మా యొక్క ప్రజల ఆవేదన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రచారంలోకి మేము తిరుగుతున్నప్పుడు ప్రజల మధ్యలో దానిపైన మేము క్షుణ్ణంగా పరిశీలించిన తదుపరి జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే కొన్ని సమస్యలు ఖచ్చితంగా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. మాకు గతంలో నుండి తెలిసినప్పటికీ ప్రజలలో ఇప్పుడు ఎక్కువగా డిమాండ్స్ ఉన్నటువంటి అంశం ఏంటంటే ముఖ్యంగా మా గ్రామానికి సంబంధించినటువంటి పురాతన దేవాలయం శివాలయం ఉన్నప్పటికీ ఆ శివాలయం ఇప్పటి వరకు పునర్నిర్మాణం అనేది ఈ రోజు వరకు కూడా జరగలేదు. ఆ శివాలయం ఖచ్చితంగా నిర్మించాలనేది మా ప్రజల ఆకాంక్ష, కోరిక, యువత బలమైన ఒక కోరికగా ఈరోజు కనిపిస్తూ ఉంది. దాంతోపాటుగా స్కూల్ అనేది దాదాపు 2000 పైచులకు జనాభా ఉన్నటువంటి మా గ్రామంలో స్కూల్ అనేది రోజు మూతపడిపోయే పరిస్థితి ఏర్పడ్డది. దానికి గల కారణం ఏంటంటే మెయింటెనెన్స్ కావచ్చు, ఇతరత్ర కొన్ని అవకతవకల వల్ల స్కూల్ మూతపడిపోయే పరిస్థితి ఉన్నది. దాంతో ఇక్కడ ఎంతో మంది పిల్లలు దాదాపు 150 నుంచి 200 మంది పిల్లలు పక్క ఊర్లలోకి వెళ్ళి స్కూల్కు వెళ్ళి చదువుకుంటా ఉన్నారు. ఈ దాన్ని కూడా ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి వాళ్ళకు కూడా నేనైతే ఒక విషయం చెప్తా ఉన్నా, ప్రజలకు ఈరోజు భరోసా కల్పిస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎమ్మెల్యేగా బీర్ల ఐలన్న గారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మొన్న ఈ మధ్యలో ఎమ్మెల్యే గారు మొన్న మా ఊరికి వచ్చిన సందర్భంగాను పలు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మా సమస్యలు ఎమ్మెల్యే గారితో ఏకరవు పెట్టుకున్న సందర్భంగా ఈ విషయం చెప్పిన అన్న శివాలయం ఒకటి నిర్మాణం, స్కూలు మూతపడిపోయింది, దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా నెక్స్ట్ అకాడమీ ఇయర్లో తప్పకుండా స్కూల్కు సంబంధించినటువంటి నిధులు కేటాయించి తప్పకుండా స్కూల్ను బాగు చేద్దామనే మాట చెప్పడం జరిగింది. దాన్ని కూడా నేను ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి తప్పకుండా స్కూల్ బాగు చేసే ప్రయత్నం అయితే 100% చేస్తానని నేను మా గ్రామ ప్రజలకు మనవి చేస్తా ఉన్నా. ఇంకొక అంశం ఏంటంటే మాకు ఈ తేరాల గ్రామం అనేది మోటకొండూరు మండలానికి చిట్ట చివర గ్రామంగా మిగిలిపోయింది. గతంలో గుండాల మండలానికి కూడా చిట్ట చివర గ్రామం మా తేరాల గ్రామం.
ఈ చిట్ట చివర గ్రామం మండలాలకు ఉంటున్నప్పటికీ అభివృద్ధిలో మాత్రం అభివృద్ధిలో కూడా ఒక చిట్ట చివర అంటే ఎక్కడో వెనుకబడిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. దానికి గల కారణం ఏంటంటే మాకు ఈ కొన్ని సమస్యలు ఉండడం వల్ల కాలేకపోతుందనే విషయం మేము చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పూర్తిగా కమర్షియల్ అని కాకుండా పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం మా గ్రామం. దాదాపు 3600 ఎకరాల పైచిలుకు ఉన్నటువంటి భూమి మా రెవెన్యూ తేరాల గ్రామానికి. దీని పూర్తిగా ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడేటువంటి కుటుంబాలు మా అవన్నీ కూడా. నీళ్ళు అనేది మాకు చాలా ముఖ్యం. ఇక్కడ నీళ్ళ సోర్స్ అనేది మా గ్రామానికి ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఎక్కడ కూడా లేదు. ఉన్న ఒకే ఒక అవకాశం మా బిక్కేరు వాగు ఏదైతే గంధమాల నుంచి వచ్చేటటువంటి బిక్కేరు వాగు ఏదైతే ఉందో ఆ ఒకే ఒక అవకాశం మా పెద్దవాగు అనేది మేము అంటా ఉంటాం వాడుక భాషలో. ఆ వాగు నుండే నీళ్ళు వస్తూ ఉంటాయి మాకు. మొన్న మండు టెండల్లో కూడా ఈ బీర్ల ఐలన్న గారు చొరవతో గంధమాలకు వాటర్ తీసుకొచ్చి అక్కడ నుండి మొన్న ఎండాకాలంలో కూడా నీళ్ళు వదలడం జరిగింది. దాంతో మా గ్రామానికి సంబంధించినటువంటి రైతులు, ఇక్కడ గడ్డలకు ఉన్నటువంటి రైతులు కూడా 3-4 కిలోమీటర్లు పైప్ లైన్ల ద్వారా మొన్న సమ్మర్లో పైప్ లైన్లు వేసుకొని వ్యవసాయం సాగు చేసుకున్నటువంటి సందర్భం ఈ రోజు ప్రజల్లో చాలా సంతృప్తిగా ఉన్నారు. దాంతో ఈ రోజు వ్యవసాయం అనేది చాలా సమృద్ధిగా ఉంది. మేము ముఖ్యంగా దానిపైన అన్న మేము ఈ కాలువల ద్వారా మనకు నీళ్లు గంధమాల చెరువు తూము తీసినప్పుడు వస్తూ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా మనకు ఒక చెక్ డ్యామ్ అయితే ఆ వాగు పైన బాగుంటుంది, నీళ్లు ఆడ స్టోరేజ్ అయ్యే అవకాశం కల్పించండి అని మొన్న వచ్చిన సందర్భంగా మేము అడగడంతో ఎమ్మెల్యే గారు మాకు ప్రజలందరి ముందట హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తేరాల గ్రామానికి ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేసి తీరుతామని చెప్పడం జరిగింది. దానికి మేము ఆయన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇంకా మరొక అంశం ఏంటంటే తేరాల గ్రామం వెనుకబడిపోయిందని మేము ఒకటికి 2 సార్లు ఆ రోజు మీటింగ్ సందర్భంగా చెప్పినప్పుడు ఆయన ఆ క్షణంలో అన్నటువంటి మాట, తప్పకుండా నాకు తేరాల గ్రామం గత అసెంబ్లీ ఎన్నికల్లో 800 పైచిలకు ఓట్లు వేసి గెలిపించినారు, పెద్ద మెజార్టీ ఇచ్చినారు. మన తేరాల గ్రామ ప్రజలకు నేను కృతజ్ఞుణ్ణి. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, తేరాల ఇప్పటి వరకు వెనుకబడి ఉందని మీరు పదే పదే అంటా ఉన్నారు. నేను స్వయాన దత్తత తీసుకొని గ్రామాన్ని ఖచ్చితంగా ఒక మంచి మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతా అనే మాట చెప్పడం జరిగింది. దానికి మేము అందరం కూడా హర్షిస్తా ఉన్నాం. తేరాల గ్రామ ప్రజలందరి తరఫున ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇలాంటి పలు సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్లు ఇంకా చాలా మటుకు గల్లీలలో వేయాల్సి ఉంది, కొన్ని మోరీలు రావాల్సి ఉంది, ఇట్లా కొన్ని చాలా సమస్యలు ఉంటున్నాయి. ఖచ్చితంగా తేరాల ప్రజలకు నేను మనవి చేసేటటువంటి అంశం ఏంటంటే, నేను ఒక ప్రజలకు ఏదో చేయాలనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తిని. ఈ ఊర్లో నేను ఎక్కడ కూడా రూపాయి తీసుకునే ఆలోచన ఉన్న వ్యక్తిని కాదు, రూపాయి పెట్టే వ్యక్తిని తప్ప తీసుకునే వ్యక్తిని అనే విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే నేను ఇప్పటికే గత 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ఏ అవసరాలు వచ్చినా నా సొంత డబ్బులు వాళ్ళకి ఇస్తూ ఏదైనా సమస్య ఏదొచ్చినా కూడా తీర్చే ప్రయత్నం గత 3 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా నన్ను ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల మద్దతు నాకుందని నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా ఈ సర్పంచ్ ఎలక్షన్లో తప్పకుండా నేను గెలుస్తాననే ఒక ధీమా అయితే నాలో ఉంది. నా ప్రజలు ఖచ్చితంగా నన్ను ఎన్నుకుంటారని ఒక ఆశ ఉన్నది. ఆ ఆశలకు అనుగుణంగా వాళ్ళు ఓటేసినందుకు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా నా ఊరిని ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సహాయ సహకారాలతో తప్పకుండా ఊరిని మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని నేను కేరళ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మాకు ఈ సర్పంచ్ ఎన్నికలలో గుర్తుగా ఫుట్బాల్ గుర్తు రావడం జరిగింది. ఈ ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి మా ప్రజలందరూ గెలిపించగలరని కోరుతా ఉన్నాం.